అన్ని రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం ఒక తాజా ఆదేశాలు ఇచ్చింది. ఈ నెల 7వ తారీఖున, అంటే రేపు కాకుండా ఎల్లుండి, అన్ని రాష్ట్రాల కేంద్ర హోంశాఖలు కూడా తమ తమ ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీసులతో mock drill, civil mock drill నిర్వహించాలని ఆదేశించింది. సివిల్ మాక్ డ్రిల్స్ అంటే ఎందుకు? వైమానిక దాడులు జరిగినాయి అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పాకిస్తాన్ మీద అటాక్ చేస్తాం, పాకిస్తాన్ వాళ్ళ యుద్ధ విమానాలతో వస్తుంది, అటాక్ చేయడానికి వస్తుంది. ఆ టైంలో బాంబులు వెదజల్లుతుంటారు. ఆ టైంలో ఎలాగా దాక్కోవాలి, ఎక్కడ దాక్కోవాలి, ఎలా తప్పుకోవాలి, ఎలా పరిగెత్తాలి, ఎలా వాహనాలు ఉంటే ఏం చెయ్యాలి, ఇవన్నిటి కూడా అవగాహన కలిగించేందుకు ఇప్పుడు సరిహద్దు ప్రాంతాల్లో ఆల్రెడీ మొన్ననే మాట్లాడుకున్నాం, కాశ్మీర్లోనే కాదు సరిహద్దు రాష్ట్రాలన్నిట్లలో కూడా బంకర్, అక్కడ ఎలా దాక్కోవాలి, ఎలా దాచుకోవాలి, ఇట్లాంటి యాక్షన్ తీసుకుంటున్నారు. వాళ్ళకి డ్రిల్స్ అలవాటు చేస్తున్నారండి. అట్లాగా దేశవ్యాప్తంగా చేయమన్నటువంటిది కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఓ పక్కన కీలకమైనటువంటి సమావేశం.